రేపే మంగళవారము, చాలా శక్తివంతమైన రోజు. సహజంగా మంగళవారం అంటే మనకు ఎంతో పవిత్రమైనదిగా భావిస్తాము. మంగళవారంలో రోజు లక్ష్మీ గణపతిని పూజిస్తూ ఉంటాము. అలాంటి పరమ పవిత్రమైన రోజున amavasya వస్తుంది. ఈ మంగళవారంతో amavasya కలిసి రావడాన్ని మంగళ amavasya అంటారు. అలానే బహుళ amavasya అని కూడా అంటారు. ఇంత పవిత్రమైన రోజున ఎన్నో శక్తులతో amavasya రానుంది. అలానే ఈ అమావాస్యను కొత్త amavasya అని కూడా అంటారు. మనకు ఈ amavasya తర్వాత వచ్చేది ఉగాది. తెలుగు వారికి ఉగాది అనేది కొత్త సంవత్సర ప్రారంభం. కాబట్టి ఈ కొత్త సంవత్సరం మొత్తం కూడా మీకు పరమ పవిత్రంగా, అద్భుతంగా, ఆనందాలతో ఐశ్వర్యం కలిసి రావాలి అంటే మనకు ఈ amavasya రోజున kevalam ఒక్కరూపాయి ఉప్పుతో ఈ విధంగా చేసి చూడండి, మహా అద్భుతంగా కలిసి వస్తుంది. మీకు ఉగాది నుండి మొత్తం సంపాదన అంటే సంపాదన అనేది పెరుగుతుంది. మీకు సంపాదించడానికి మార్గాలు కనిపిస్తాయి. చాలా అద్భుతమైన రోజు, అస్సలు మిస్ కావద్దు. ఎవ్వరు కూడా మిస్ కాకుండా చిన్న చిన్న పరిహారాలను పాటిస్తూ మీ ఇంట్లో ఆనందాలను నింపుకోండి. మనకు తెలియకుండానే మన చుట్టూ ఎంతో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అది మన కంటికి కనిపించని చెడు గాలి అని కూడా మనం చెప్పుకోవచ్చు. దుష్టశక్తి, చెడు గాలి, నరదిష్టి, నరఘోష, ఘోర పిచాచ అయినా సరే మీ ఇంట్లో నుండి ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. మన ఇంట్లో ఎన్నో ప్రతికూల శక్తులు మన కంటికి కనిపించకుండా మన చుట్టూ తిరుగుతూ మనల్ని ఎంతో ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మన ఇంట్లో ఎన్నో సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటాయి. అలాంటి దుష్ట శక్తిని, నరదిష్టి, నరఘోష, ప్రతికూల శక్తి, అంతేకాకుండా నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి, వీటన్నింటిని తొలగించగల అద్భుతమైన రోజు Repu amavasya, అందులోను మంగళవారము. చాలా అద్భుతమైన రోజు అండి. మనకు మంగళవారం అన్నా amavasya అన్నా మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి చాలా మంచి రోజు. అలానే దైవశక్తిని ఆహ్వానించడానికి కూడా మంగళవారం అనేది చాలా అద్భుతమైన రోజు. అందులోనూ amavasya కూడా లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఎంతో మంచి రోజు. కాబట్టి అమ్మవారు పుట్టింది కూడా amavasya రోజే. అందుకే మన ఇంట్లో నుండి ఎంతటి నరదిష్టిని, మన ఐశ్వర్యాన్ని రాకుండా ఆపే దుష్ట శక్తిని, నకారాత్మక శక్తిని తల తొలగించగల మహా అద్భుతమైన రోజండి Repu మంగళవారము. అందులోనూ amavasya. ఎవ్వరు కూడా మిస్ కాకుండా ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీ ఇంట్లో నుండి అన్ని నకారాత్మక శక్తులు వెళ్ళిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అయితే uppu ఒక రూపాయి కాయను రాత్రి పడుకునే ముందు ఈ పరిహారాన్ని పాటించండి. మహాశక్తివంతమైన రోజండి. ఇలాంటి రోజు malli ఎప్పుడు vasthundo కూడా telidu. కాబట్టి ఇలా మంగళవారం ప్లస్ అమావాస్యతో కలిసి వచ్చే రోజుని బహుళ amavasya అని కూడా అంటారు. మహా అద్భుతమైనదండి. అప్పుడెప్పుడో నూట అరవై సంవత్సరాల కిందట వచ్చిన ఈ amavasya ప్లస్ మంగళవారము malli ఇప్పుడు వస్తుంది అని మన పురోహితులు తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి. మీ ఇంట్లో ధనం పెరగాలి అన్నా, ధన రాబడి రావాలి అన్నా, ధనాకర్షణ జరగాలి అన్నా లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చోవాలి అన్నా, మీ ఇంట్లో నుండి చెడు శక్తి వెళ్ళిపోవాలి అన్నా, ఆరోగ్య సమస్యలు, అలానే మీకు డబ్బు సమస్యలు, ఇతర ఏ సమస్యలు అయినా సరే ఖచ్చితంగా అవన్నీ సమస్యల నుండి మీరు ఖచ్చితంగా బయటపడతారండి. ఒక్క రూపాయికైనా. అలానే గల్లుప్పు, రాళ్ళ ఉప్పు అంటాం కదా, లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది కాబట్టి సముద్రపు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమని, అలానే ఈ ఉప్పుతో ఏ పరిహారం చేసినా అద్భుతంగా పనిచేస్తుంది అని మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాము. అంతేకాకుండా ఇంకా రూపాయి కాయిన్ కూడా మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నాణాలు, రూపాయి నాణాలు అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. ఇక ఈ రూపాయి కాయిన్ను ఉప్పుతో మనకి పరిహారాన్ని పాటిస్తే అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. అయితే మనం ఈ పరిహారాన్ని ఎలా చేసుకోవాలో కూడా మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఈ ఉప్పు అనేది రాళ్ళ ఉప్పు, ముఖ్యంగా సముద్రపు ఉప్పు అనేది ఇంట్లో ఉన్న నెగిటివిటీని తొలగించడానికి ఒక వజ్రాయుధం అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఇది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా మనకు ఆరోగ్యపరంగా కూడా, సైన్స్ పరంగా కూడా ఎంతో మంచి నెగిటివిటీని తొలగించగల అద్భుత శక్తిని కలిగి ఉంది అని సైన్స్ పరంగా కూడా నిరూపించబడినది. కాబట్టి ఈ దొడ్డుప్పుతో మీరు మంగళవారం రోజు దొడ్డుప్పు, అలానే ఈ అమావాస్యను కొత్త అమావాస్య కూడా పిలుస్తూ ఉంటారు. కొత్త అమావాస్య అంటే మనకు వసంత ఋతువులో ఉగాది నుండి ప్రారంభమయ్యే కొత్త సంవత్సరం. అలానే ఈ అమావాస్య అనేది కొత్తగా వస్తుంది, కొత్త అమావాస్య అంటారు. ఇక ఈ అమావాస్య తరువాత బుధవారము, అందులోనూ ఉగాది. ఇక ఈ అమావాస్య రోజు మీ ఇంట్లో ఉన్న భూత ప్రేత పిశాచాలను కూడా మీ ఇంట్లో నుండి తొలగించి ఇక ఈ ఉగాది నుండి మొత్తం కూడా మీ ఇంట్లో ఆనందాల హరివిల్లు, డబ్బుకి సమస్య ఎలాంటి సమస్య లేకుండా మీరు ఈ సంవత్సరం అంతా కూడా ఆనందంగా ఎలాంటి మీకు పోటుపాట్లు అనేవి లేకుండా, అంటే ఎక్కడ కూడా మీకు సమస్యలు అనేవి లేకుండా మీరు చాలా ఆనందంగా ఆర్థికంగాను ఆరోగ్యపరంగా మీరు విద్య, ఉద్యోగ, వ్యాపారాల్లో అన్నింటిలో కూడా ఘన విజయాన్ని సాధిస్తారు. అయితే ఉగాది నుండి మీకు సంవత్సరం అంతా బాగా కలిసి రావాలి అంటే రాత్రి పడుకోబోయే ముందు మీరు ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. ఆ పరిహారం ఏంటి అంటే, మనం రాత్రికి పనులన్నీ పూర్తి చేసుకున్న తరువాత kevalam ఒక మట్టి పాత్రను లేదా గాజు బౌల్ని తీసుకోండి. వీటిలో ఏదైనా ఒకటి, అంటే లేదా మీకు ఒక మట్టి పాత్ర ఉంటే మట్టి పాత్ర, లేకపోతే గాజు పాత్ర, వీటిలో ఏదో ఒకటి, మట్టిదైనా గాజుదైనా రెండు యూజ్ చేయండి. ఇంకా వేరే బౌల్స్ ఏవి యూజ్ చేయకండి, ఎందుకంటే మనకు అలాంటి యూజ్ చేసేటప్పుడు ఫలితం అనేది తగ్గిపోతుంది. అప్పుడు చాలామంది అంటారు మేము ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం రావట్లేదు అని. వస్తుందండి. ఇప్పుడు ఒక మాట చెప్తాను, ఏంటంటే మనకు ఒక పరిహారాన్ని చేస్తాము, ఆ పరిహారాన్ని చేసి అందులో మంచి ఫలితాన్ని పొందుతాము. మళ్ళీ అదే పరిహారాన్ని ఇంకొకరికి సజెస్ట్ చేస్తాము, అంటే నేను ఈ పరిహారం చేశాను, చాలా మంచిగా ఉంది, నువ్వు కూడా ఒకసారి ట్రై చెయ్యు అని చెప్తుంటాము. అలాంటప్పుడు వారు ఆ పరిహారాన్ని యాజ్ టీజ్గా అలానే చేస్తుంటారు, కానీ వారికి వచ్చిన ఫలితం వీరికి రాదు. ఎందుకు? అప్పుడు వాళ్ళు ఏమంటారు, ఇదంతా ఫేక్, వాళ్ళకేమి రాలేదు, మనతో అబద్ధాలు చెప్పారు అని అనుకుంటారు. అది కాదండి, ఫలితం అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వస్తుంది. అది వారి జాతకాన్ని బట్టి, వారి కర్మ ఫలాలను బట్టి వస్తుంది. అయితే కొంతమందికి తొందరగా అనేది ఫలితం వస్తుంది, మరి కొంతమందికి కొంచెం లేటుగా వస్తుంది. అయినా మనం ఎక్కడ కూడా భయపడకుండా ముందడుగు వేస్తూ మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తే ఆ భగవంతుడు ఖచ్చితంగా మీకు మంచి ఫలితాన్ని త్వరలోనే ఇస్తాడు. కొన్ని కొన్నిసార్లు ఆ భగవంతుడు కూడా మన భక్తిని టెస్ట్ అంటే పరీక్షిస్తూ ఉంటాడు, వీరికి ఎంత భక్తి ఉంది అని. ఒక్కసారికి రావాలి అంటే కుదరదు కాబట్టి మీరు మళ్ళీ మళ్ళీ ప్రయత్నించవచ్చు. కానీ ఈ amavasya పోతే మళ్ళీ రాదు. మంగళవారం ప్లస్ amavasya అద్భుతమైన రోజు, లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఒక బెస్ట్ రోజు అని చెప్పుకోవచ్చు. ఇక పరిహారం ఎలా చేసుకోవాలో చూద్దాం. అయితే ఒక మట్టి పాత్ర కానీ లేదా ఒక గాజు పాత్ర కానీ తీసుకోండి. ఆ గాజు పాత్ర లేదా మట్టి పాత్రలో ఒక దోసెడు సముద్రపు ఉప్పుని వెయ్యండి. ఆ దోసెడు సముద్రపు ఉప్పుని వేసి ఒక రూపాయి కాయిన్ని చెప్ తీసుకోండి. ఆ రూపాయి కాయిన్ని తీసుకొని ఆడవారు ఎడమ చేయిలో పట్టుకోండి, మగవారు అయితే కుడి చేయిలో పట్టుకోండి. అలా పట్టుకొని ఆ రూపాయి కాయిన్ని మీరు మట్టి లేదా మట్టి పాత్ర లేదా గాజు పాత్ర కదా, అందులో దోసెడు ఉప్పును వేసాం కదా, అందులో ఆ రూపాయి కాయిన్ని వేయండి. ఆడవారైతే ఎడమ చేయితో, మగవారైతే కుడి చేయితో వేయండి. అలా వేసిన తర్వాత ఆ రూపాయి కాయిన్ను అలానే మీ బౌల్ని పట్టుకొని, ఆ బౌల్ని రూపాయి కాయిన్ వేసిన ఉప్పు బౌల్ని పట్టుకొని మీ ఇంట్లో మొత్తం తిరగండి. ఎన్ని గదులున్నాయో ఎన్ని మూలలున్నాయో అంతా తిరగండి. అలా తిరిగిన తర్వాత లాస్ట్కి దాన్ని మీ బెడ్రూమ్లో ఒక మూలన పెట్టి ఉంచండి. ఆ బౌల్ రూమ్లో ఒక మూలన పెట్టి ఉంచండి. తరువాత మరుసటి రోజు ఉగాది అంటే మీ ఇంట్లో నుండి అప్పటికి నెగటివ్ ఎనర్జీ పూర్తిగా బయటికి వెళ్ళిపోయింది. amavasya రోజు రాత్రికి ఈ పరిహారం చేస్తే గనక amavasya రోజు రాత్రికి దుష్టశక్తి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోయి దైవశక్తి అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మనకు శాస్త్రం ఏం చెబుతుంది అంటే amavasya మరియు పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి అర్ధరాత్రి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని చెబుతుంది. అలాంటి సమయంలో మన ప్రధాన ద్వారాన్ని ఎప్పుడూ నీటిగా ఉంచుకోవాలి అని చెబుతుంది. అప్పుడు లక్ష్మీదేవి ఇంకా ఆనందంతో మన ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. కాబట్టి మీరు amavasya రోజు రాత్రి ఈ పరిహారాన్ని చేసినప్పుడు మీ ఇంట్లో నుండి దుష్టశక్తి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక రాత్రంతా అలానే ఉంచిన ఆ బౌల్ని ఉగాది రోజు తీసుకొని ఆ అందులో ఉన్న ఉప్పుని ఎక్కడైనా చెట్టు మొదట్లో, ఎవ్వరూ తొక్కని చెట్టు మొదట్లో వేయండి. లేదా మీకు పారే నది దగ్గరలో ఉంటే పారే నదిలో వేసేయండి. తర్వాత ఆ రూపాయి కాయిన్ని శుభ్రంగా కడిగి మీరు డబ్బుని దాచుకునే ప్రదేశంలో ఉంచండి. అలా చేయడం వల్ల రూపాయి కాయిన్కేమో ధనాన్ని ఆకర్షించే శక్తి కలుగుతుంది. ఎలా అంటే ఆ రూపాయి కాయిన్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఉప్పు పీల్చేసుకొని ఉంది. ఆ నెగిటివ్ ఎనర్జీని తీసేయబడిన రూపాయిని మన ఇంట్లో బీరువాల పెట్టుకోవడం వల్ల మన మన సంపద అనేది పెరుగుతుంది. అలాంటి టైంలో మనకు ధనం అనేది ఆకర్షించబడుతుంది. చాలా అద్భుతమైన పరిహారం అండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.